నీ శ్రమలు ఉన్నాయి కదూ, శ్రమలు ఉన్నాయి కదూ, శ్రమలలో శ్రమలు ఓర్చుకోవడానికి మనకేం కావాలి? నాకు మంచి రోజులు వస్తాయని నిరీక్షించండి. అసలు ఇప్పుడు ఇప్పుడు తిడుతున్న తిట్లు నువ్వు నీ చెవులో నీ హృదయంలో ఉంచుకోకండి. అప్పులోడు వచ్చి ఇప్పుడు తిడుతున్నాడుగా, చేతకానోడా చేతకానోడు ఎందుకున్నారు అంటున్నారుగా, దీన్ని వినకండి. నెక్స్ట్ నువ్వు అప్పిచ్చే స్థితి వస్తుందని, అప్పు తీర్చడానికి కాదు, అప్పు ఇచ్చే స్థితి దేవుడు ఇస్తాడని, నీ ఇంట్లో సమృద్ధి వస్తుందని దాని నిరీక్షణతో దాన్ని చూసి దీన్ని సహించండి. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. మీరు మీరు ఎప్పుడైనా లేదు అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు చూశారంటే చచ్చిపోబుద్ది అయింది, బ్రతకాలనిపించదు. ఎందుకొరకు బ్రతకాలి? ఎవరి కొరకు బ్రతకాలి? ఇన్ని అవమానాలలో, ఇన్ని కష్టాలలో వద్దొద్దు. నీలో ఉన్న నిరీక్షణ అది నిన్ను సిగ్గుపరిచే నిరీక్షణ కాదు, వ్యర్థమైన నిరీక్షణ కాదు. జీవము కలిగిన దేవుడు నీలో పెట్టిన ఆ నిరీక్షణ గురించి నువ్వు ఆలోచిస్తే భవిష్యత్తు నిన్ను ఖచ్చితంగా ఉన్నత స్థానంలో రెండంతల మేలుకు తీసుకెళ్ళిద్ది. ఆ నిరీక్షణ కోల్పోవద్దు. హల్లెలూయా. ఇప్పుడు అవమానం పొందుతున్న నీవు ఘనపరచబడతావు, నిరీక్షించు. ఇప్పుడు లేమితో బంధువుల మధ్యలో, రక్త సంబంధుల మధ్యలో దరిద్రుడా దరిద్రురాలు, ఎప్పుడు మీకు దరిద్రమే, ఎప్పుడు మీ కొంపలో ఎప్పుడుంది, ఎప్పుడు అప్పులే, ఎప్పుడు ఈ మాట్లాడుతున్నారే, తోలనాడుతున్నారే, ఆ మాటలు మీ చెవుని లోపల ఉంచుకోకండి హృదయంలో. దీని తర్వాత రాబోతున్న ఆశీర్వాదం కొరకు నిరీక్షణతో ఎదురు చూడండి. వస్తుంది ఆ రోజు, వచ్చిందని నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. ఎవరిని తీసివేశారో, ఎవరికి నువ్వు పనికిరావన్నారో, ఏమండి వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. ఆ రోజు నువ్వు దేవుని మనసుతో ఉండు చాలు. అంతేగాని నన్ను అన్నారు, ఇప్పుడు మీకు కనిపించామా మీ కళ్ళకి, అది లోకస్తులు మాట, అది అది నశించిపోయిన వారి మాట. నువ్వు ఎప్పటికీ అలా అనవద్దు. హల్లెలూయా. విజయవాడలో సింగ్ నగర్లో ఒక బ్రదర్ ఉన్నాడు, జాగ్రత్తగా వినండి. అతను వయసు ఓ పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో తన తండ్రికి రెండు కిడ్నీలు చెడిపోయినాయి. రెండు కిడ్నీలు చెడిపోయినాయి, డయాలసిస్ జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా ఇంట్లో లేదు, పస్తులు ఉండే పరిస్థితులు. ఒక రోగి ఇంట్లో ఉంటే మన డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. ఒక రోగి మన ఇంట్లో ఉంటే మన సంపాదన అంతా హాస్పిటల్కి వెళ్ళిపోయింది. బాబోయ్, అలాంటి శ్రమలు ఎవరికి రాకూడదు.
ఆ రోగి కోసం డబ్బులు లేక, ఆ రోజు మందులు లేక ఆయన ఆయాసంతో బాధపడుతూ ఉంటే ఒక ఐదు వేలు ఎవరైనా ఇస్తే బాగుండని భలే ఎతుకుతున్నాడు. తన సొంత బంధువు కోటీశ్వరుడు. ఆయన ఇంటికెళ్ళి కుర్రోడు చేతులు కట్టుకొని, బాబాయ్ ఒక్క ఐదు వేలు ఇస్తే, ఒక్క ఐదు వేలు నాకు ఇస్తే నేను తర్వాత తీర్చుకుంటాను. మా నాన్న ఆయాసంతో పై ఊపిరి పైన కింద ఇట్లా ఆయాసపడుతున్నాడంటే ఆయ అతను ఏమన్నాడంటే, ఒరేయ్ ఏమి చేసి మీరు ఐదు వేలు నాకు తిరిగిస్తారా? ఏమి చేసి ఐదు వేలు నాకు తిరిగి ఇస్తారు? ఈ ఐదు వేలతో నాడు బ్రతుకుతాడా? ఎల్లు అన్నాడట. ఆ రోజు ఆ కుర్రోడు మనసులో ఒకటి పడింది, అంటే డబ్బులు లేకపోతే మనుషులు ఏమి చేసి ఇస్తాడన్నాడంటే, ఇప్పుడు మా నాన్న ప్రాణం కాదు అతనికి కావాల్సింది, మరలా నేను ఎలా తిరిగిస్తాను అని ఆలోచించాడా? అయితే డబ్బులు సంపాదించి వస్తానని యేసుప్రభు నమ్ముకున్నాడు ఆ కుర్రోడు. ఇప్పుడు అతను డబ్బు బాగా సంపాదించాడు, దేవుడు ఆశీర్వదించాడు. అదే వ్యక్తికి, ఈ డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తికి ఆస్తి పోయింది. అతనికి ఒక ఐదు లక్షలు కావాల్సి వచ్చింది ఈ మధ్య, ఓ రెండు సంవత్సరాల క్రితం. అడగలేక, ఈ అబ్బాయిని చూసినప్పుడు అది గుర్తొస్తుంది, అడగలేక ఇంక తికాణం లేక ఎవడిచ్చేవాడు లేక నోరు తెరిచి ఒక్క మాట అడిగాడట. అరే అబ్బాయి, నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నానురా, అనారోగ్యం ఓ పక్క, అప్పులైపోయాను, ఉన్నదంతా పోయింది, ఒక్క ఐదు లక్షలు సదిరితే నేను ఏదైనా తర్వాత ఇస్తానురా అన్నాడట. మాట్లాడకుండా, నోరు మెతపకుండా, నువ్వు ఎలా ఇస్తావు అనకుండా, అప్పట్లో నువ్వు నాకు ఐదు వేలు ఇవ్వలేదు అని అనకుండా లోపలికెళ్ళి ఐదు లక్షలు తీసుకొని వచ్చి ఇచ్చేసాడు. అతను కళ్ళమ్మ నీళ్ళు పెట్టి బడబడబడబడి ఏడ్చేసాడట. ఎందుకు బాబా ఏడుస్తావంటే అతను అన్నాడు, నా లోపం నాకు గుర్తొస్తుందిరా అన్నాడట. ఏంటంటే, ఆ రోజు మీ నాన్నకు బాగలేనప్పుడు నేను ఐదు వేలు ఇవ్వడానికి నేను సంకోచించా, నువ్వు తీరవలేవని. ఈరోజు నా దగ్గర ఏమీ లేదు, ఒక్క మాట అడగలేదు, నోటు రాయమనలేదు, నాకు ఐదు లక్షలు ఇచ్చావు, నువ్వు నన్ను ఏం చూసి ఇచ్చావు అన్నాడట. నాకు తెలుసు బాబాయ్, ఆ రోజు నేను పడిన బాధ ఈరోజు నువ్వు పడుతున్నావు, ఆ బాధ నాకు తెలుసు కనుక నేను మాట్లాడకుండా డబ్బులు ఇచ్చాను, నువ్వు డబ్బులు ఇచ్చినా తిరిగి నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు వెళ్ళు అన్నాడట. ఎంతమందికి అర్థమైంది?
స్తోత్రం చెప్పగలరా? ఆశీర్వదించబడిన వాడి లక్షణం ఏమిటంటే, మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. తిరిగి పగ తీర్చుకోవాలన్న మనసు నీలో పోయినప్పుడు మాత్రమే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. నేను లేచిన తర్వాత ఒక్కొక్కడిని తొక్కుతా, నేను లేచానో వాళ్ళని తొక్కుతా. దేవుడు అంటాడు, నువ్వు లేవవద్దు, ఇంకొకడిని తొక్కవద్దు, ఉన్న చోటే ఉండరా అంటాడు. ఎంతమందికి తొక్కాలనే నిరీక్షణ ఉంది? ఎంతమందికి తొక్కాలనే నిరీక్షణ ఉంది? ఆ నిరీక్షణ వ్యర్థమైపోతుంది. నిరీక్షణతో ఓర్చుకోండి. ఏం చేయమంటున్నాను? నిరీక్షణతో ఓర్చుకోండి. ఈ రాక్షసి మారిద్దని ఓర్చుకో. ఎవరో ఆ రాక్షసి? అత్త, భార్య? హల్లెలూయా. ఎవరన్నా కానీ స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఎంతమంది ఓర్చుకుంటారు? శ్రమలో ఎంతమంది ఓర్చుకుంటారు? అల్లెలే చెప్పమని చెప్పలేదు, చేతులు ఎత్తమని చెప్పా. ఓర్చుకుంటా. మరి ఎందుకు సనుగుతావు? ఎందుకు గొనుగుతావు? గొనగొద్దు, మంచి రోజులు వస్తాయి నీకు. హల్లెలూయా. ఖచ్చితంగా నువ్వు మంచి రోజులు చూస్తావు. ఆ రోజుల కొరకు నువ్వు ఎదురు చూడు, ఆ రోజుల కొరకు నిరీక్షించు, ఆ మంచి రోజుల కొరకు బ్రతికాయి. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు గంజి తాగుతున్నావు కదా, పచ్చడి మెతుకులు తింటున్నావు కాదు, మంచి మంచి పరమాణాలు వస్తాయని నిరీక్షణతో ఈ గంజి తాగు. హల్లెలూయా. నీ పిల్లలు ఇప్పుడు చిన్నవారు కాదు, బంధువుల్లో రక్త సంబంధుల్లో హీన స్థితిలో ఉన్నావు కాదు, నీ కళ్ళమంటే నీళ్ళే కొన్నిసార్లు ఆ ముద్దతో కలిసి నువ్వు నోట్లో పెట్టుకుంటున్న అన్నంతో కలిసి నీ ఆ కన్నీళ్ళు కూడా లోపలికి వెళ్తున్నాయి కాదు, అవే నీకు ఆనంద బాష్పాలుగా దేవుడు మారుస్తాడు నిరీక్షణతో ఎదురు చూడు. ఆ రోజును మర్చిపోమాక. హల్లెలూయా. నిజమండి, గొప్ప దేవుడు అండి ఆయన. నా నా చిన్న సాక్ష్యం చెప్తాను, రెండు మాటలు. మా నాన్నకి మాంసం అంటే బాగా ఇష్టం, కష్టపడి బ్రతికేవాడు. ఒకానొక టైంలో నాకు అప్పుడు నా తెలిసి ఎన్ని ఒక పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. మా అమ్మకు బాగలేదు. మాకు ఇరవై ఐదు వేలు ఆ రోజుల్లో ఎనభై ఐ ఎనభై ఆరులో ఇరవై ఐదు వేలు అప్పు ఉంది. మా నాన్న మా పక్కనే ఇబ్రహీంపట్నంలో మా అన్న ఒక ఆయన ఉంటాడు. మా నాన్న మాంసం లేకుండా ఉండలేడు. అప్పుడు కొనుక్కోవడానికి కూడా ఏం లేవు, ఇంట్లో రూపాయి లేదు. నేను కలుపుకెళ్ళి పత్తి చేలో కలుపుకెళ్ళి రోజుకు ఐదు రూపాయలు ఇస్తే రెండు రూపాయలు బియ్యం, ఇంకెంత ఉంటాయి? మూడు రూపాయలు ఉంటాయి. రూపాయి పచ్చిమిరపకాయలు, రూపాయి టమాటాలు, ఏ మిగతా వాటికి చింతపండు ఏదో ఆ రూపాయికి. కరెక్ట్గా ఐదు రూపాయలు కూలి ఏ రోజు వస్తే మా మా అమ్మ లేవలేని స్థితిలో ఉంది. మా నాన్న మా అమ్మని తిప్పుతూ ఉండాలి, మా అమ్మ దగ్గరే ఉండాలి. కేవలం నా ఐదు రూపాయల సంపాదన మీద ఆధారపడ్డాడు మా నాన్న. మాకు సొంత ఇల్లు ఉంది, అప్పటికి రెండు ఎకరాలు పొలం ఉంది. ఏం చేసుకుంటాం? తిండికి లేదు. ఇరవై ఐదు వేలు అప్పు ఉంది, దానికి వడ్డీ తర్వాత వడ్డీతో ఎంత అయిందో మా నాన్న తీర్చేశాడు, అది వేరే సంగతి. ఆ టైంలో మా నాన్న ఎందుకో మా అమ్మ మాంసం అడిగిందని మంచంలో మొన్న మా అమ్మకి బాగలేదు, నాకు ఒక టిఫిన్ ఇచ్చి, అప్పట్లో ఇబ్రహీంపట్నంలో అన్న ఉంటాడురా, ఈరోజు అన్నోళ్ళు మాంసం తెచ్చుకుంటారు, ఒక అర కేజీ మాంసం ఏదైనా ఇప్పిస్తాడేమో, ఈ టిఫిన్ తీసుకుని వెళ్ళి అన్నతో చెప్పన్నాడు. ఆ అన్న అంటే దూరపన్న కాదు, దూరపన్న కాదు, మా పెదనాన్న, సొంత పెదనాన్న. మా పెదనాన్న కొరకు మా నాన్న ఏడు ఎకరాలు అమ్మి పెట్టేశాడు. ఏడు ఎకరాలు. మా పెద్దమ్మ పెద్ద పెదనాన్న ఇద్దరు చనిపోతే ఆ పిల్లల్ని చాకి పెళ్లి చేశాడు. ఆయన ఈయన టిఫిన్ ఇచ్చి పంపిస్తే మా వదిన పాపం జాలిపడింది, అయ్యో పిల్లోడు అక్కడి నుంచి వచ్చాడు, ఏదైనా ఒక అర కేజీ మాంసం ఇప్పించి పంపించవచ్చు కదా అని అంటున్నారు వాళ్ళు, మాట్లాడుకుంటున్నారు. కానీ మా అన్న ఏమన్నాడంటే, రే ఇప్పుడు లేదు కానీ తర్వాత ఎప్పుడైనా తెస్తాను వెళ్ళు అని మరలా నన్ను బస్సు ఎక్కించాడు. నేను టిఫిన్ తీసుకొని ఇంటికి వస్తున్నాను, మా నాన్న ఎదురు చూస్తున్నాడు, శుభ్రంగా మాంసం తెచ్చుకొని తెస్తున్నాడు వండుకోవాలని. ఖాళీ టిఫిన్ అక్కడ పెట్టిన వెంటనే మా అమ్మ మా నాన్న ఎంత పశ్చాత్తాపడ్డారంటే అంత పశ్చాత్తాపడిపోయారు. అయ్యో అనవసరంగా వాడి దగ్గరికి పంపించాం అని గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు మొదటి స్థితిని. వాడిని ఎలా సాక్యం, ఎలా పెంచాం, వాళ్ళ అమ్మా నాన్న కొరకు ఈయన ఉన్న పొలం, ఉమ్మడి పొలం ఏడు ఎకరాలు ఎలా అమ్మేశారు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని ఏడ్చుకున్నారు. నాకు అవన్నీ గుర్తొస్తాయి. నేను అంటాను, మా నాన్న చనిపోయే ముందుకి రోజు మాంసం తిన్నానికి తరగనంత ఆశీర్వాదం వచ్చింది. అదే మనిషికి అదే మనిషికి ఒక కన్నే ఉంటుంది అన్నకి, మా అన్నకి ఒక్క కన్నే ఉంటుంది, ఒక కన్ను లేదు. ఆ కన్నుకి వ్యాధి వస్తే శంకర కంటి హాస్పిటల్లో జాయిన్ చేస్తే మా వదిన ఫోన్ చేసి ఏడ్చింది, ఇలా సంగతి నాయన అని. ఎంత ఖర్చు అయినా మేమే పెట్టుకుంటాం, ఆ కన్ను పోతే ఆయన గుడ్డోడైపోతాడు, అంధత్వమే, ఇంకా ఒకటి చేయి పట్టుకుని నడిపించాలా అని మరలా కన్ను బాగు చేపించి పంపించాం. మీకు అర్థమవుతుంది అనుకుంటాను, స్తోత్రం చెప్పాలి.
ఎందుకంటే మనం ఎప్పుడూ పగ తీర్చుకోకూడదు, కానీ నిరీక్షణ మాత్రం ఉంచండి. మంచి రోజులు వస్తే నిరీక్షణ ఉంచండి. నీ పిల్లలు ఇప్పుడు ఎంత కరువు అనుభవిస్తున్నారో అంత సమృద్ధిని అనుభవిస్తారని చూడండి. నువ్వు చచ్చిపోయిన తర్వాత కాదు, నువ్వు బ్రతికుండగానే చూస్తావు యేసునామంలో. ఈ మాటల మినికిడిలో ప్రభు ఫలింప చేయునుగాక.